పేదలకు వైద్యం దూరం చేసే చర్యలు మానుకోవాలని, కాలేజీ భవనాల నిర్మాణం వెంటనే పూర్తి చేయాలని సిపిఎం మార్కాపురం పట్టణ కమిటీ నాయకులు డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం నందు ప్రభుత్వ నిర్వహణలోనే మెడికల్ కళాశాల నిర్వహించాలని, కాలేజీ భవనాల నిర్మాణం వెంటనే పూర్తి చేయాలని సిపిఎం మార్కాపురం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ కార్యదర్శి డికేఎం రఫీ మాట్లాడారు. వెనుకబడిన పశ్చిమ ప్రకాశం కేంద్రంగా ఉన్న మార్కాపురంలో నిర్మాణం జరుగుతున్న మెడికల్ కళాశాల నిర్మాణాన్ని, నిర్వహణను పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ వారికి అప్పగించడాన్ని వ్యతిరేకించారు. ప్రభుత్వమే నిర్వహించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కళాశాల భవనాన్ని నిర్మాణం వెంటనే పూర్తి చేయాలని, కళాశాలకు అనుబంధంగా ఉన్న సర్వజన ఆసుపత్రిలో విధులు నిర్వర్తిస్తున్న డాక్టర్ను బదిలీ చేయడాన్ని వ్యతిరేకించారు. పశ్చిమ ప్రకాశం ప్రజలకు ఉచిత వైద్యం అందని ద్రాక్ష పంటలా ఉందని, తీవ్రమైన జబ్బుల బారిన పడిన రోగులు వైద్యం కొరకు వందల కిలోమీటర్ల దూరంలోని కర్నూలు, గుంటూరు, హైదరాబాద్, ఒంగోలు ప్రాంతాలకు తీవ్రమైన వ్యయ ప్రయాసాలకు ఓర్చి వెళ్తున్నారు. ప్రయాణంలోనే ప్రాణాలు వదులుతున్న దయనీయమైన పరిస్థితి కొనసాగుతుందని తెలిపారు. మార్కాపురంలో ఉన్న దళితులు, గిరిజన ప్రజలకు వైద్యం అందక బ్రతుకు భారంగా నడుస్తున్న పరిస్థితులు కొనసాగుతున్నాయి. ఈ పరిస్థితిని అధిగమించేందుకు ఎంతో ఉపయోగపడుతుందని ఆశగా ఎదురు చూస్తున్న మెడికల్ కళాశాల 70% పూర్తయిన నిర్మాణాన్ని టీడీపీ కూటమి ప్రభుత్వం నిలిపివేయడం, డాక్టర్లను బదిలీ చేయడం వంటి చర్యలకు పూనుకుందని తెలిపారు. మార్కాపురంలో నడుస్తున్న జిల్లా ఆసుపత్రి స్థానంలో మెడికల్ కళాశాలలో గతంలో సిబ్బంది నియామకంలో భాగంగా పెద్ద సంఖ్యలో డాక్టర్ల నియామకం జరిగింది. ఫలితంగా జిల్లా ఆసుపత్రి నడుస్తున్న కాలంలో 300కు పైగా ఉన్న ఓపీ మెడికల్ కళాశాల డాక్టర్లు పెద్ద సంఖ్యలో రావడం వల్ల ఓపీ ఒక్కసారిగా 700కు పైగా చేరుకుంది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ మోజులో ఉన్న కూటమి ప్రభుత్వం, ప్రైవేటీకరణ జపం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఆధీనంలో నిర్మాణం జరుగుతున్న మెడికల్ కళాశాలను నిలుపుదల చేయడం, పీపీపీ విధానం పేరు చెప్పి ప్రైవేట్ భాగస్వామ్యంతో కళాశాల నడుపుతామని నిర్ణయం చేయడాన్ని వారు వ్యతిరేకించారు. ఇదే విధానాన్ని అమలు చేస్తే అన్ని రంగాల్లో వెనుకబడిన పశ్చిమ ప్రకాశం ప్రజలకు చివరకు వైద్యం కూడా దూరం చేయడమే అవుతుందని, ఇటువంటి చర్యలు ప్రభుత్వం మానుకోవాలని, పేదలకు వైద్యం అందుబాటులో ఉంచాలని వారన్నారు. మార్కాపురం జిల్లా మెడికల్ కాలేజీ విషయంలో కూటమి ప్రభుత్వం తమ వైఖరి మార్చుకోవాలని తెలిపారు. లేనిచో ప్రజలతో కలిసి కలిసొచ్చే పార్టీలు, ప్రజా సంఘాలు కలిసి పోరాటాన్ని ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ నాయకులు P Ruben, Javaji Raju, Mallikarjuna, G Victor, Enugula Suresh Kumar, Janumala Nagaiah, SK Karimulla, Jabbar తదితరులు పాల్గొన్నారు.
మార్కాపురం మెడికల్ కాలేజీ పశ్చిమ ప్రాంతంలో అత్యంత వెనుకబడే దుర్భితమైన ప్రాంతం. ఇటువంటి ప్రాంతానికి మెడికల్ కాలేజీ రావడం చాలా సంతోషం, మేమందరం సంతోషించాం. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి కాలేజీ నిర్మాణం పూర్తిగా ఆగిపోయింది. ఆగిపోయిన సందర్భంగా అనేక ఆందోళనకారులు అనేక నిరసన కార్యక్రమాలు చేయడం ఫలితంగా నిర్మాణాన్ని ప్రారంభిస్తామని చెప్పి ఈరోజు నిన్న కూటమి ప్రభుత్వం నిర్ణయం ఏంటంటే ఈ మెడికల్ కాలేజీని పీపీపీ పద్ధతిలో ప్రైవేటు వ్యక్తులకు అప్పగిస్తామని చెప్పడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఒక పక్క మంత్రులు అధికారులు చెప్పేదంటే పీపీ పద్ధతి కాదు, ప్రభుత్వం నిర్వహిస్తారు మంత్రులు చెప్తున్నారు. కానీ ప్రభుత్వ నిర్ణయం మటుకు, కేబినెట్ నిర్ణయం మటుకు పీపీ పద్ధతి అంటున్నారు. పీపీ పద్ధతి నిర్వహించడం అంటే ఈరోజు పేదలకు వైద్యాన్ని దూరం చేయడమే. ఉన్న అరకొర వైద్యాన్ని పూర్తిగా ప్రైవేటు పరం చేస్తే ఈరోజు ప్రమాదాలు జరిగితే, మార్కాపురం ప్రాంతాల ప్రమాదాలు జరిగితే చాలా సుదీర్ఘ ప్రాంతం, కర్నూలు, గుంటూరు, విజయవాడ లాంటి ప్రాంతాలు పోతే మార్గ మధ్యలోనే ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి. అటువంటి ప్రాంతాన్ని ఈ మార్కాపురం ప్రాంతం చుట్టుపక్కల డివిజన్ కేంద్రానికి హెడ్ క్వార్టర్గా ఉంది. ఈ కేంద్రంలో మెడికల్ కాలేజీని ప్రారంభించకుండా, ప్రైవేటు పరం కాకుండా ప్రభుత్వమే నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రైవేటు పరం చేస్తే ఉచితంగా అందించడం అంటే అది మోసం చేయడమే. ఎందుకంటే ప్రైవేటు వారు ఎప్పుడు కూడా లాభం లేకుండా ఉచితంగా సేవ చేయరు. కాదు, మేము ప్రభుత్వం అజమాయిషి ఉంటుందంటే ప్రభుత్వ అజమాయిషి అనేది తూతు మంత్రంగా మమ్మల్ని సర్ది చెప్పడానికి తప్ప ప్రైవేటు ఎప్పుడన్నా లాభాపేక్ష లేకుండా ఉచితంగా ఏ కాలేజీ చేయదు. కాబట్టి ప్రభుత్వం వారు, కూటమి ప్రభుత్వం మీరిచ్చిన హామీని నిలబెట్టుకోవాలని, మెడికల్ కాలేజీని ప్రభుత్వమే నిర్వహించాలని, ఇంకోటి నిర్మాణం ఆగిపోయింది, ఆ నిర్మాణాన్ని ప్రారంభించాలని, అట్లాగే వెళ్ళిపోయిన సిబ్బందిని వెంటనే పిలిపించి మార్కాపురం ప్రజల ప్రాణాలను కాపాడాలని మేము కోరుతున్నాము.